హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? Bigg Boss Bigg Boss season eight చాలా ఉత్కంఠభరితంగా సాగుతుంది. పద్నాలుగు మందితో ఈ సీజన్ ప్రారంభం కాగా వీరిలో ఇప్పటికే ఆరుగురు ఎలిమినేట్ అయ్యారు. వారిలో బెజవాడ బేబక్క, ఆర్జే శేఖర్ బాషా, అభయ్ నవీన్, సోనియా ఆకుల, ఆదిత్య ఓం, నైనిక హౌస్ ను వీడారు. వీకెండ్ లో వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఉంటాయని చెప్పినట్లుగానే చేశారు. మొత్తం ఎనిమిది మంది వైల్డ్ కార్డ్ ద్వారా హౌస్ లో అడుగుపెట్టడంతో ఈ సీజన్ కొత్త టర్న్ తీసుకుంది. ఇక బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో వైల్డ్ కార్డ్ ద్వారా గత సీజన్ లో కంటెస్టెంట్స్ గా చేసిన హరితేజ, టేస్టీ తేజ, నయని పావని, మెహబూబ్, రోహిణి, గౌతమ్ కృష్ణ, గంగవ్వ, ముక్కు అవినాష్ ఎంట్రీ ఇచ్చారు. వీరితో కలిపి మొత్తంగా ఇప్పుడు పదహారు మంది హౌస్ లో ఉన్నారు. ఇప్పటికే ఇంట్లో ఉన్న వారిని ఒరిజినల్ గ్యాంగ్స్టర్స్ గా, వైల్డ్ కార్డు ద్వారా ఎంట్రీ ఇచ్చిన వాళ్లను రాయల్ క్లాన్ గా వ్యవహరించనున్నారు. కొత్తగా ఎంట్రీ ఇచ్చిన వాళ్లకు ఆల్రెడీ బిగ్ బాస్ లో ఉన్న అనుభవం ఉండడంతో ఇక నుంచి షో అదిరిపోతుందని, వీరిని ఎదుర్కోవడం పాతవారికి కష్టమేనని బిగ్ బాస్ లవర్స్ అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా ఫిజికల్ టాస్క్ లో మెహబూబ్, గౌతమ్ లాంటి వారు చెమటలు పట్టించగలరు. వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చిన వాళ్ళంతా గతంలో మధ్యలోనే బిగ్ బాస్ ను విడిచి వెళ్లడంతో బాగా డిసప్పాయింట్ అయ్యామని అంటున్నారు. ఈసారి కప్పు సాధించి తీరుతామని చెబుతున్నారు. గంగవ్వ అయితే అప్పుడు ఆరోగ్యం బాలేక హౌస్ ను వీడానని, ఈసారి మాత్రం మీరు వెళ్ళగొట్టే వరకు వెళ్లేదే లేదని తేల్చి చెప్పిందంటే వీళ్ళ ఫైర్ ఎంతుందో అర్థం చేసుకోవచ్చు. స్టేజ్ పై అడుగుపెట్టిన ప్రతి ఒక్కరూ బిగ్ బాస్ తమను ఎంతగా మార్చిందో, ఏమిచ్చిందో చెప్పి ఎమోషనల్ కూడా అయ్యారు. మొత్తం పదహారు మందితో కొత్తగా రెడీ అయిన బిగ్ బాస్ లో ఆరవ వారం నామినేషన్స్ హీటెక్కిపోతాయని నెటిజన్లు కమెంట్లు పెడుతున్నారు. గత సీజన్లో మాదిరిగా తప్పులు చేయకుండా ఈసారి నిర్వాహకులు పలు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. దీనిలో భాగంగా రాయల్ క్లాన్ అనగా వైల్డ్ కార్డ్ ఎంట్రీల ద్వారా వచ్చిన సభ్యులకు ఈ వారం నామినేషన్స్ లో ఇమ్యూనిటీ ఇచ్చాడు బిగ్ బాస్. దీని ప్రకారం వారిని నామినేట్ చేయడానికి వీల్లేదు. పాత కంటెస్టెంట్స్ వాళ్ళల్లో వాళ్ళే నామినేట్ చేసుకోవాలన్నది దీని సారాంశం. మెగా చీఫ్ గా ఉన్న నబీల్ రాయల్ క్లాన్ సభ్యులకు బెడ్స్ కేటాయించాడు. బిగ్ బాస్ ఆదేశాల మేరకు ఓజీ క్లాన్ సభ్యులు అనగా పాత కంటెస్టెంట్స్ వారిలో వారే నామినేట్ చేసుకున్నారు. సోషల్ మీడియా కథనాలను బట్టి బిగ్ బాస్ తెలుగు ఎయిట్ లో ఆరవ వారం విష్ణుప్రియ, కిరాక్ సీత, పృథ్వీ, యష్మి గౌడ్ నామినేట్ అయ్యారు. అయితే ఓజీ క్లాన్ కి బిగ్ బాస్ ఓ పవర్ ఇస్తారు. దీని ప్రకారం వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చిన వారిలో ఇద్దరిని నామినేట్ చేయొచ్చు. దీంతో గంగవ్వ, మెహబూబ్లు నామినేషన్స్ లోకి వచ్చారు. మొత్తంగా బిగ్ బాస్ ఆరవ వారం ఆరుగురు ఇంటి సభ్యులు నామినేట్ అయ్యారనే టాక్ అయితే వినిపిస్తుంది. మరి ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారో తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి ఉండాల్సిందే.